Hi friends, welcome to my channel. ఇకపోతే భూమి చేతిలో తాలిబొట్టు, గగన్ అది చూసి షాక్. భూమి మరి గగన్ని తన మెడలో తాళి కట్టమని అడిగిందా? శారద అలాగే కృష్ణప్రసాద్ ఇద్దరిని కూడా ఒకటి చేసిన తర్వాత మనం పెళ్లి చేసుకుందామని గగన్కి చెప్పినా కూడా గగన్ వినడు. ఎందుకంటే తన తండ్రి అంటే తనకి అంత కక్ష కాబట్టి. అసలు కృష్ణప్రసాద్ శారదను ఒక్కటి చేయటానికి ఆ రోజు గగన్ని ఇల్లరికం రమ్మని అడిగిందని తెలిస్తే గగన్ నిజంగా ఖచ్చితంగా భూమిని ఎప్పటికీ కూడా క్షమించడేమో. మరి ఆ రోజు ఆ కారణం చేతనే భూమి ఇంకా ఆ పెళ్ళి ఆపేసిందని కృష్ణప్రసాద్ అలాగే శారద అందరికీ తెలుసు. కానీ మరి నిజంగా గగన్కి తెలియదు కాబట్టే గగన్ ఇలా బిహేవ్ చేస్తున్నాడా? మరి నిజంగా ఏం జరగబోతుంది? చెర్రీ అలాగే నక్షత్ర ఇద్దరిని కూడా ఒకటి చేస్తే చెర్రీ సంతోషంగా ఉన్నాడని గగన్ అనుకుంటాడని భూమి గగన్కి ఫోన్ చేయటం, గగన్ అది విని నీకు అంత సైకోయిజం ఏంటి, అసలు వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటారని నువ్వేనా అనుకున్నావు? అసలు వాడు దానితో కాపురం చేయడం అంటే నూతిలో దూకినట్లే అని ఈ విధంగా నోటుకొచ్చినట్టు గగన్ అనడంతో భూమి షాక్ అయిపోతుంది. మరి నిజంగా చెర్రీ నక్షత్రాలు ఒక్కటవడమేమో పక్కన పెడితే భూమి గగన్ ఒక్కటవుతారా లేదా, అసలు ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇకపోతే భూమి ఆలోచిస్తూ ఉంటుంది, తమ్ముడు శివని ఎలాగో ఒకలాగా గగన్ బావ ఇంటికి పంపించేశాను. ఆ రోజు నన్ను ముక్కు ముఖం తెలియకపోయినా ఎంత బాగా చూసుకున్నారో ఈరోజు నా తమ్ముడిని కూడా అలానే చూసుకుంటారని నాకు నమ్మకం. శారద ఆంటీ శివని బాగా చూసుకుంటుంది, కానీ శివకి అమ్మ నాన్న లేకుండా పోయారు. నా వల్లే ఇదంతా. ఇప్పుడు శివకి నేను తప్ప మరెవ్వరూ లేరు. శివకి ఏ లోటు రాకుండా చూసుకోవాలి అని చెప్పి భూమి ఆలోచిస్తూ ఉంటుంది. చెర్రీ చాలా హెల్ప్ చేశాడు. సమయానికి చెర్రీ ఆ రోజు నన్ను గగన్ బావ ఇంట్లో పెట్టకపోతే నా పరిస్థితి ఏమయ్యేదో. ఇప్పుడు శివని కూడా చెర్రీనే సేవ్ చేశాడు. చెర్రీకి ఎప్పటికీ కూడా రుణపడి ఉంటాను అని ఈ విధంగా భూమి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇకపోతే అపూర్వేమో గగన్ ఇంటికి చేరిన ఆ టెడ్డీ బేర్ని ఎలా దొంగలించాలి, ఆ టెడ్డీ బేర్లో ఉన్న కెమెరాని గగన్ చూడకుండా ఎలా ఆపాలి అని చెప్పి తను అనుకుంటూ ఉంటుంది. ఏది ఏమైనా వాడు ఆ టెడ్డీ బేర్లో ఉన్న బొమ్మను చూస్తే, కెమెరాని చూస్తే నా పని అయిపోతుంది. నేరుగా దాన్ని బావ దగ్గరికి తీసుకుని వస్తాడు. వాడికి నేనంటే అస్సలు గిట్టదు. ఎప్పుడు నేను దొరుకుతానా అని చూస్తున్నాడు. అలాగే ఆ కెమెరా చూడకుండా ఉంటే బాగుండు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది అపూర్వ. ఇకపోతే భూమి శరత్చంద్ర దగ్గరికి రావడం, అసలు పెళ్లి తర్వాత ఇద్దరికీ కూడా జరగవలసిన కార్యక్రమాలు ఏమి కూడా చేయట్లేదని చెప్పటం, చిన్నదానివైనా బాగా గొప్పగా ఆలోచించావమ్మా అని అంటూ వెంటనే మొదటి రాత్రికి అన్నీ కూడా ఏర్పాట్లు చేస్తారు. ఆ మాట విన్న అపూర్వ షాక్ అయిపోతుంది. అపూర్వ నక్షత్రకు చెర్రికి పెళ్ళైతే జరిగిపోయింది కానీ అని అంటూ ఉంటే, ఏంటి బావా పెళ్ళి జరిగిందని అంటున్నావు, అసలు వాళ్ళిద్దరు ఇష్టపడి పెళ్లి చేసుకున్నారా? లేదు కదా, మనం పెద్దలు కుదిరించి పెళ్లి చేశామా? లేం కదా. అలాంటప్పుడు నా కూతురు నక్షత్ర ఆ చెర్రిగడితో కాపురం చేయడం ఏంటి బావా అని ఈ విధంగా అంటూ ఉంటే ఒక్కసారిగా శరత్చంద్రకు కోపం వస్తూ ఉంటుంది. కానీ అపూర్వ నిజంగా శరత్చంద్రతో అలా చెప్పదు, అలా ఊహించుకుంటుంది. ఖచ్చితంగా సరే అని చెప్పి అక్కడ నడవలసిన మేటరంతా కూడా అక్కడ నడిపిస్తాను, నీకు చెప్పినా అర్థం కాదు కదా అని ఈ విధంగా అపూర్వ అనుకుంటూ ఉంటుంది. ఈ భూమి ఇదంతా కావాలని చేస్తుంది నాకు తెలుసు. ఇప్పుడు ఆ చెర్రీ గడుతూ నా కూతురు కాపురం చేయడం అంటే అది ఎక్కడైనా దూకి చావాలని చేస్తుంది, కానీ ఈ మొదటి రాత్రికి ఒప్పుకుంటుందా అని చెప్పి అపూర్వ ఆలోచిస్తూ ఉంటే వెంటనే గోరింటాకు సుజాత కూడా ఇలా అంటూ ఉంటుంది. ఏంటమ్మాయి నిన్న కాక మొన్న వాడితో పెళ్ళి అంటేనే చస్తానని ఏడ్చిన నీ కూతురు ఇప్పుడు ఆ చెర్రీ గడితో కాపురం అంటే ఒప్పుకుంటుందా అనగానే, అదెలా ఒప్పుకుంటుంది పిన్ని, అది నా రక్తం, ఖచ్చితంగా ఒప్పుకోదు, కానీ ఒప్పుకునేలా చెయ్యాలి అనగానే, ఏంటమ్మాయి ఆ చెర్రీగాడితో నీ కూతుర్ని కాపురం చేయమని చెప్తావా అనగానే, అది కాదు పిన్ని, నాకు ఏం చేయాలో ఎలా చేయాలో బాగా తెలుసు అని ఈ విధంగా అంటూ ఉంటుంది. వెంటనే నక్షత్ర దగ్గరికి వెళ్ళి, నక్షత్ర ఇదిగో చీర అనగానే, దేనికి మమ్మీ అని అడుగుతూ ఉంటుంది నక్షత్ర. ఇంకెందుకు అమ్మాయి, నీకు తెలియదు కదా, నువ్వు చిన్నపిల్లవి, ఆ చీర కట్టుకో అని అనగానే, ఎందుకు కట్టుకోవాలి మమ్మీ అని అడుగుతూ ఉంటుంది నక్షత్ర. వెంటనే ఈరోజు నీకు మొదటి రాత్రి ఆ చెర్రీగాడితో అని చెప్పి గోరింటాకు సుజాత నవ్వుతూ ఉంటే పిన్ని అని చెప్పి అంటూ ఉంటుంది అపూర్వ. నేను చెప్పేది నిజమే కదమ్మాయి, నువ్వు కూడా అది చెప్పడానికి కదా వచ్చావు అనగానే, ఏంటి మమ్మీ గోరింటాకు చెప్పేది నిజమా అంటే ఆ చెర్రీకి నాకు మొదటి రాత్రి ఏర్పాట్ల వరకు వచ్చాయన్నమాట, అంటే ఇప్పుడు వాడితో నేను కాపురం చేయాలని చెప్పడానికి వచ్చావా అనగానే, అయ్యో బేబీ అది కాదు, నేను చెప్పేదంతా జాగ్రత్తగా విను అని చెప్పి అపూర్వ చేయవలసిన కుట్ర గురించి అంతా కూడా చెప్తూ ఉంటుంది నక్షత్రకి. సరే మమ్మీ అని అంటూ ఉంటుంది. తర్వాత చెర్రీని కూడా రెడీ చేసి గదిలోకి పంపిస్తారు, రూమ్ అంతా కూడా డెకరేషన్ చేసి. తర్వాత నక్షత్ర కూడా పాల గ్లాస్ తీసుకొని చెర్రీ గదిలోనికి వెళ్తుంది. ఈలోపు భూమి గగన్కి ఫోన్ చేస్తుంది. గగన్ ఇక ఫోన్ లిఫ్ట్ చేస్తాడు.
హలో అనగానే గగన్ బావ ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. ఇక్కడ నక్షత్ర చెర్రి సంతోషంగా ఉండరని అనుకున్నావు కదా, వాళ్ళు సంతోషంగా ఉండడానికి నేనేం చేశానో తెలుసా అనగానే ఏం చేశావు అని అడుగుతూ ఉంటాడు గగన్. వెంటనే వాళ్ళు సంతోషంగా ఉండడానికి వాళ్ళకి మొదటి రాత్రి ఏర్పాటు చేశాను అని అనగానే, అవునా, నువ్వు ఇంత సైకోలా ఎలా బిహేవ్ చేయగలుగుతున్నావు, అసలు వాడు దాన్ని పెళ్లి చేసుకొని మనశ్శాంతిగా ఎలా ఉంటాడు, ఇప్పుడు దానితో కాపురం అంటే ఖచ్చితంగా వాడు పాడెక్కినట్టే అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటాడు గగన్. భూమి బాధపడుతూ ఉంటుంది. అదేంటి బావ అలా అంటున్నావు, వాళ్ళిద్దరూ ఇష్టపడి పెళ్లి చేసుకోకపోయినా ఇప్పుడు భార్యాభర్తలు కదా, జీవితాంతం కలిసి ఉండవలసిన వాళ్ళు, అందుకే వాళ్ళిద్దరికి కూడా మొదటి రాత్రి ఏర్పాట్లు జరిపించాను అనగానే నువ్వు చేసినంత మాత్రాన వాళ్ళు సంతోషంగా ఉంటారా అని గగన్ అంటూ ఉంటాడు. ఏం మాట్లాడాలో అర్థం కాక గగనిక మాట్లాడుతూ ఉంటే భూమి సైలెంట్గా ఉండిపోతుంది. చెర్రీకి పాలు తీసుకెళ్ళిన నక్షత్ర చెర్రీకి పాలు ఇవ్వకుండా చేతిలో ఉన్న గ్లాస్ కాస్త కింద పడేస్తుంది. కావాలని ఖచ్చితంగా తన చెంపల మీద తానే కొట్టుకొని, చెర్రీ కొట్టొద్దు చెర్రీ, నీకు దండం పెడతాను చెర్రీ అని గట్టి గట్టిగా కేకలు వేస్తూ బయటకు ఊరికొస్తుంది. అది చూసి చెర్రీ షాక్ అయిపోతాడు. ఏ నక్షత్ర నక్షత్ర అన్నా కూడా ఆకుండా బయటకు వచ్చేస్తుంది కదా, అందరు కూడా వచ్చేస్తారు. అపూర్వని గట్టిగా పట్టుకొని ఏడుస్తూ అపూర్వ చెప్పిన డ్రామా అంతా కూడా ప్లే చేస్తూ ఉంటుంది. మరి నిజానికి భూమి ఏం చేసి నక్షత్రను మరి తన తప్పు ఒప్పుకునేలా చేస్తుంది?